హాయ్ అండి, అందరికీ నమస్కారం. రాసి పెట్టుకోండి, మకర రాశి వారికి రేపటి నుంచి ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఇదే. రేపటి నుంచి మకర రాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరగబోయేది. ధైర్యం ఉన్నవారు మాత్రమే ఈ వీడియోని చూడండి. మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వారికి ఏ స్త్రీ యొక్క కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి విద్యాయోగం, వ్యాపారం, వైవాహిక జీవితంలో మకర రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు జరగబోతూ ఉన్నాయి, ఈ విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. కాలం నడుస్తుంది, ఏ పని మొదలుపెట్టినా సులువుగా పూర్తవుతుంది. ఇక వీడియోలోకి వస్తే మకర రాశి వారికి ఈ సమయం మంచిదవుతుంది. నలుగురిలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. కుటుంబ సభ్యుల ఆదరణ కలుగుతుంది. దైవబలం పూర్తిగా మీకు చేరుతుంది. ఆనందపరమైన గొప్ప శుభవార్తలు అందుకుంటారు. బంధుమిత్రులతో చాలా సంతోషంగా కాలాన్ని గడుపుతారు. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. ఉద్యోగాల్లో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిలో మీరు చక్కగా వాటిని అధిగమిస్తారు. ఒక సంఘటన మీకు మనస్తాపన కలిగించవచ్చు, జాగ్రత్త పడండి. వ్యాపారంలో కష్టాలు రాకుండా చూసుకోవాలి, నష్టాలు రాకుండా చూసుకోవాలి. స్థాన మార్పులు సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మీ ఇష్టదైవ ఆరాధన మీకు అనేక విధాలుగా మీకు మేలు కలిగిస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో పెను మార్పులు చూడబోతూ ఉన్నారు. ఇక మీరు పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా మారుతుంది. ఏ పని మొదలుపెట్టినా చాలా చక్కటి ఫలితాలైతే మీరు చూడబోతూ ఉన్నారు. మకర రాశి వారు రేపటి నుంచి మీరు ఎప్పుడూ కూడా కనీ విని చూడని విధంగా మీ జీవితం అయితే మారుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. మకర రాశి జీవితంలో ఒక స్త్రీ రాక వలన మీ జీవితం చాలా అదృష్టంగా మారబోతుంది. ఆ స్త్రీ వలన మీకు అనేక రకాలుగా లాభాలైతే పొందుతారు. ఆ స్త్రీ యొక్క అదృష్టం వలన మీ జీవితం చాలా మారుతుంది. చాలా మార్పులు అంటే ఆ స్త్రీ వలన మీకు ఆర్థికంగా ఇంకా పురోగతి లభిస్తుంది. మీరు మీ జీవితంలో కానీ ఇక చూడని విధంగా ఆర్థికంగా చాలా బాగుంటారు. ఆ స్త్రీ మీ జీవితంలో అడుగుపెట్టినప్పటి నుంచి కూడా మీ జీవితం అనేది ఆనందమయంగా మారుతుంది. ఇక ఆ స్త్రీని మీరు ఎప్పటికీ కూడా అంటే ఆ స్త్రీ వలన అంటే ఏ స్త్రీ వలనైతే మీకు లాభం కలుగుతుందో, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే ఆ స్త్రీని మాత్రం మీరు అసలు వదులుకోవద్దు. మీకున్నటువంటి ఆర్థిక పరిస్థితి బాగుండటం వలన మీరు తీర్చాల్సిన అప్పులు కూడా సమయానికి ముందుగానే తీర్చేసి రావడంతో మీకు చాలా బాగుంటుందన్నమాట. మీకు ఎంతో మానసికంగా ప్రశాంతంగా ఉంటుంది. ఈ రాశివారు వ్యాపారంలో ఏ పని చేసినా సరే మీ అంతటా మీరే చూసుకోవాలి. ఒకరిపై ఆధారపడకుండా ఒకరిపై భరోసా ఉంచడం అసలు చేయకూడదు. మీ పని మీరే చేసుకోవాలి. ఒకవేళ మీ పనిని ఎవరికైనా అప్పగించినా సరే వారిని ఒక కంట కనిపెడుతూనే ఉండాలి. ఎందుకంటే మీ చుట్టూ మోసం చేసేవాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారు. మీతో చాలా ప్రేమగా సంతోషంగా ఉన్నట్లు నటిస్తూ మీ వెనుకాలే గోతులు తవ్వుతారు. అంతేకాకుండా మీ గురించి చెడుగా మీ వెనుక అసత్య ప్రచారం కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి మీ మంచిని కోరుకునే వారెవరో, మిమ్మల్ని ముంచేవారెవరో తెలుసుకొని జాగ్రత్తగా మసులుకోండి. విద్యార్థులకు ఈ సమయం కొంచెం కఠినంగా ఉండవచ్చు. చదువుపైన ఆసక్తి తగ్గి ఒత్తిడి అధికంగా కనిపించవచ్చు. శ్రద్ధ పెట్టి మరి పరీక్షలకు ప్రిపేర్ అవ్వడం ఎంతో అవసరం. అయితే రోజు కూడా చదువు కోసం కొంత సమయాన్ని కేటాయిస్తే మంచి ఫలితాలు పొందుతారు. ద్వితీయార్థం కొంత అనుకూలంగా అయితే ఉంటుంది. చదువు పైన శ్రద్ధ పెరిగి మరియు పెద్దలు మరియు గురువుల సహాయంతో మానసిక ఒత్తిడి నుంచి బయటపడటం కూడా మీకు జరగవచ్చు. ఈ సమయంలో మకర రాశి వారి జీవితంలో ఏ విధమైన మార్పులు కలగబోతూ ఉన్నాయి అంటే మకర రాశి వారికి చెందినటువంటి వారికి ఈ సమయం మీకు జీవితంలో ఉత్సాహకరమైనటువంటి మార్పులైతే మీరు చూడబోతూ ఉన్నారు. శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో మకర రాశి వారికి వారు చెందుతారు.
మకర రాశి రాశిచక్రంలో 10వ రాశి. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వం రాశి అని కూడా పిలుస్తారు. ముసలి శరీరం కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు అని శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఇందులో ముసలి శరీరం గట్టి పట్టుదలను, జింక సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు ఒక విషయం పైన పట్టుపడితే గట్టి పట్టుదలతో మీరు ఆ పనిని మొదలుపెట్టారంటే ఆ పని అంతం చూసే వరకు విడిచిపెట్టరు. ఇంకా ఏ విధంగా అయితే మీరు సున్నితంగా అంటే జింక సున్నితంగా ఉంటుందో అదేవిధంగా మీ మనసు అంత సున్నితంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఏదైనా సరే అవకాశం, ఆ అవకాశాన్ని జారవించకుండా పనిని పూర్తి చేస్తారు. ఏ పని చేసినా సరే అందులో ఎంత లాభం ఉంది, ఇది మనకి నష్టం చేయకూడదు, ఎంతవరకు మనకు లాభం కలుగుతుందని బేరేజీ వేసుకొని చూస్తారు. వీరు భోజన ప్రియులు అని కూడా చెప్పాలి. అయితే ఏదైనా సరే మీరు వ్యక్తిగతంగా లాభాలు ఉంటేనే మీరు చేసే పనుల్లో ముందుకు వెళ్తూ ఉంటారు. మీరు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని మధ్యలో విడిచిపెట్టకుండా, వాయిదా వేయకుండా ముందుకు ముగుస్తారు. అయితే గట్టి ముసలి పట్టుదలతో అవకాశాన్ని విడిచిపెట్టని మనస్తత్వం వీరికి ఉంటుంది. ఇటువంటి ముఖ్య లక్షణాలన్నీ కూడా వీరికి ఉంటాయి. కాబట్టి అందుచేత వీరి జీవితంలో చక్కటి ప్రణాళికలతో ముందుకు సాగుతారు. అర్థం కాని విషయాలు మీరు ఎప్పుడూ కూడా అంగీకరించరు. దేన్నైనా సరే సూక్ష్మ పరిశీలన చేసి మంచి బుద్ధి కుశలతతో ప్రవర్తిస్తూ ఉంటారు. ఎదుటివారి లోటుపాట్లు గమనించి యుక్తితో ఎటువంటి కార్యాన్నైనా సరే మీరు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఈ మకర రాశి వారు తమ జీవితంలో ఎవరిని నమ్మరు, కానీ అందరినీ నమ్మినట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. కొన్ని విషయాలు నిదానంగా ఆలోచించి అడుగులు వేస్తారు. తొందరపాటు నిర్ణయాలు అసలు తీసుకోరు. ఈ రాశివారు ఏ పనైనా సరే మనసు పెట్టి దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అయితే ఈ రాశివారు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటే చాలా మంచి జరుగుతుంది. సమస్యలు పరిష్కరించడంలో మీరు అందివేసిన చేయి వీళ్ళ తర్వాతే ఎవరైనా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశివారి సంభాషణ ఎవరితో అయినా సరే గంటల తరబడి చేయగలుగుతారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. ఆచార వ్యవహారాలు నిజాయితీగా ఉంటారు. వీరికున్న సంకల్పం చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే మకర రాశి వారి జీవితంలో ఆశించిన ఫలితం పొందడానికి పాటించాల్సిన పరిహారాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి సోమవారం శివుడికి రుద్రాభిషేకం చేయించుకోమని, అలాగే ప్రతి నిత్యం కూడా సూర్య నమస్కారాలు చేయాలి. ఆదిత్య హృదయం పఠించాలి. గోమాతకి ఆహారాన్ని అందించాలి. అలాగే మీ కుటుంబంలో ఉన్న మహిళలతో అన్నదానం చేయించండి. అలాగే శుక్రవారం ఈ రాశివారు శుక్రవారం రోజు ఈ రాశివారు అమ్మవారిని తలుచుకుని ఒక ముత్తైదువుకి తాంబూలం ఇవ్వండి. అలాగే శుక్రవారం రోజున పేదలకి ఆహారాన్ని, వస్త్రాలను దానం చేయండి. ఈ విధమైనటువంటి పరిహారాలు పాటించడం వలన జీవితంలో ఆశించినటువంటి ఫలితాలు పొందుతారు. 2025వ సంవత్సరం రేపటి నుంచి కూడా ఈ రాశి వారికి కష్టాలు మాయం కానున్నాయి. అలాగే ఈ రాశి వారికి ఊహించని అదృష్టం తెస్తుంది. వారి తల్లి ఆస్తి కావచ్చు, లేదంటే భార్య కావచ్చు, లేదంటే స్నేహితుడు కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, ఎవరైనా సరే ఈ రాశి వారికి ఒక స్త్రీ వలనే వీరికి ఎక్కువగా లాభం అనేది చేకూరుతుంది. అది ఎటువంటి లాభం అంటే మీరు జీవితంలో ఆ లాభంతో ఆర్థికంగా ఎంతగానో ఉన్నతంగా స్థిరపడతారు. కాబట్టి మకర రాశి వారు అలాంటి స్త్రీ కనుక మీకు ఎదురైతే ఎప్పుడూ కూడా అసలు వదులుకోకండి. తెలుసుకున్నారు కదండి మకర రాశి వారి గురించి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోను చూసినందుకు మీకు ధన్యవాదాలు.